హాయ్ అందరికీ, welcome to guessittelugu channel. సులభంగా అనిపించే కానీ ఆలోచింపచేసే పొడుపు కథలు మీరు ఊహించగలరా?
ఈరోజు మనం ఈ వీడియోలో 10 పొడుపు కథలు చూస్తాము. ముందుగా ప్రతి ప్రశ్నకు 10 సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీకు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు.
తల ఉంది, తోక ఉంది, జీవం మాత్రం లేదు. ఏమిటది? సమాధానం: నాణెం, కాయిన్. ఎంత తీసుకుంటే అంత పెరుగుతాను. ఏమిటది? సమాధానం: గుంత. పెద్దగా పుట్టి చిన్నగా చస్తాను, వెలుగుతో నా ప్రాణం. ఏమిటది? సమాధానం: కొవ్వొత్తి, క్యాండిల్. పాదాలు నాలుగు, నడవదు, భోజనం మాత్రం మోస్తుంది. ఏమిటది? సమాధానం: బల్ల. కనిపించను, వినిపిస్తాను, వీచితే వేడిని తగ్గిస్తాను. ఏమిటది? సమాధానం: గాలి. తాళాలెన్నో, తాళం మాత్రం లేదు, నొక్కగానే మాటలు వస్తాయి. ఏమిటది? సమాధానం: కీబోర్డ్. పచ్చగా పుడతాను, ఎండలో ఎర్రగా మారుతాను, నోటికి కారం. ఏమిటది? సమాధానం: మిర్చి. తోసితే ముందుకు, లాగితే వెనక్కు, కూర్చోపెట్టుకొని ఊపుతారు. ఏమిటది? సమాధానం: ఊయల. కళ్ళు లేవు, కన్నీళ్లు కారుస్తాను, రాగానే చీకటి తెస్తాను. ఏమిటది?
సమాధానం మేఘం. నీళ్ళలోనే పుడతాను, చేతితో పట్టుకుంటే చస్తాను. ఏమిటది? సమాధానం బుడగ. Thanks for watching. మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానం కరెక్ట్గా చెప్పారో కామెంట్ చేయండి. Please like, share and subscribe.